అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో ఫిష్ కర్రీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. మంచి స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసినట్లయితే ఒక్క ముద్ద కూడా మిగిలించకుండా ఇష్టంగా తినేస్తారు. ఫిష్ కర్రీ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. చాలా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫిష్ 2 తీసుకున్నానండి. తీసుకొని కొన్ని ఫ్రై చేశాను, అలాగే కొన్ని కర్రీ కోసం ఉంచాను. 3 కేజీల వరకు నేను ఫిష్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా మధ్యలో బ్లాక్ ఉంటాయండి, తీసివేసి శుభ్రంగా నిమ్మకాయ అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రెష్గా కడిగి ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ముక్కకు ఉప్పు కారం మంచి పట్టేలాగా ఒకసారి ముక్కకి ఇలా పట్టించండి. పట్టించి ఒక 5-10 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన ఉంచండి. ఉప్పు కారం ముక్కకు చక్కగా పడుతుంది. ఇలా మొత్తం ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. 100 గ్రాముల వరకు చింతపండును తీసుకొని నానబెట్టి పులుసు తీసి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మిక్సీ పట్టి పెట్టుకోండి. ఉల్లిపాయలు పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టి అయినా ఆ పేస్ట్ వేయండి, లేదంటే ఇలా వీలైనంత వరకు సన్నగా తరిగి అయినా వేయండి. ఇలా వేయండి. నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసి వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేశాను. ఆ తర్వాత 2 టీ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఆల్రెడీ మనము ముక్కలకు కలుపుకునేటప్పుడు కూడా 1 టీ స్పూన్ వరకు వేసాం కదా, ఇక్కడ 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2-3 టమాటాలు దూరగా ఉన్నాయి తీసుకొని కట్ చేసి వేసుకోండి. టమాటాలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలో. ఇలా టమాటాలు పండువి తీసుకొని సన్నగా కట్ చేసి వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి మనకి టమాటాలు. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మళ్ళీ కారం వేసుకోండి. మనం ముక్కలకు కొద్దిగానే వేసుకున్నాం కనుక ఇప్పుడు కర్రీ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీగా పులుసు తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. ఇక్కడ నేను 2 రెబ్బల కరివేపాకును వేస్తున్నాను. ఇలా కరివేపాకు వేసుకొని పులుసు వేసుకోండి.
ఇలా పులుసు మొత్తం వేసేసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఇక్కడ నాకు ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటర్ సరిపడా వేసుకొని ఉప్పు కారం టేస్ట్కి సరిపడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఉప్పు కారం తక్కువ ఉంటే వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల వరకు ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి ఇలా మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఒక్కొక్కటిగా స్లోగా వేయండి. వేసి ఒక్కసారి స్లోగా కలిపేసుకొని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరొకసారి ముక్కల్ని స్లోగా తిరగలవేయండి. లేదంటే కళాయి క్లాత్తో పట్టుకొని స్లోగానైనా తిప్పండి. ఇలా స్లోగా టర్న్ చేసుకోండి, లేదంటే ముక్క చెదిరిపోతుంది. ఇలా స్లోగా అనేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు మెంతిపిండి, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఫిష్ మసాలా వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఫిష్ మసాలా కూడా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 1 మినిట్ వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా 1 మినిట్ తర్వాత ఒకసారి మళ్ళీ చూడండి. ఇక్కడ నేను ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా అంటే చిటికెడే వేస్తున్నాను నేను గరం మసాలా. నేను స్పైసీనెస్ ఆల్రెడీ చాలా ఎక్కువ వేసానని చెప్పేసి కొద్దిగా వేస్తున్నాను గరం మసాలా. మీ టేస్ట్కి సరిపడా మీరు ఎంత స్పైసీనెస్ తింటారో దాన్ని బట్టి గరం మసాలా వేసుకోండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకుంటే ఫిష్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుందండి. చల్లారినాక తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఓసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.